ఏమండోయ్, ప్రస్తుతం దేశ విదేశాల్లో ఈ టీకి ఉన్నంత డిమాండ్ దేనికి లేదండి. స్వర్గంలో ఉన్న అమృతంతో సమానం అన్నమాట ఈ టీ. మనం అందరం వినే ఉంటాం, అమృతం తాగితే అందంగా ఉంటారు, యవ్వనంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, మరణం రానివ్వని పానీయం అని మనం పెద్దలు చెప్పుగా వింటూ ఉంటామండి. ఆ అమృతపు లక్షణాలన్నీ కూడా ఈ టీలో ఉన్నాయన్నమాట. అందుకే ప్రస్తుతం ఈ టీ తయారు చేసుకోవడానికి అవసరమైన ఈ ఆకుల్ని ఎగబడి మరీ కొనుక్కుంటున్నారండి. పైగా ఎంత అనుకుంటున్నారు? 20 ఆకులు 300 రూపాయలు అన్నమాట. ప్రస్తుతం యువతలో ఉన్న ప్రధానమైన 3 సమస్యలు, ఒకటి ముఖం మీద ముడతలు, మచ్చలునండి. అలాగే జుట్టు రాలిపోవడం, చుండ్రు సమస్యలు, అలాగే విపరీతంగా బరువు పెరిగిపోవడం అండి. ఈ మూడింటికి రామబాణంలో పనిచేసేటటువంటి టీ ఏంటంటే ఇదేనమాట. ఒక్క దెబ్బకి 3 పిట్టలు. 3 పిట్టలు మాత్రమే కాదండోయ్, ఈ టీ తాగడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇంతకీ ఇది ఏం ఆకు ఏంటి, ఫుల్ వీడియో చూసేయండి.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు, మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ప్రతిరోజు మనం ఒక యాపిల్ తింటే డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. కానీ మన ఇండియన్ యాపిల్ ఏంటంటే జామపండు అనమాట. ఒక రకంగా చెప్పాలంటే జామ చెట్టు లేని ఇల్లు, జామ పండు తినని మనుషులంటూ ఈ భారతదేశంలో ఎవ్వరు ఉండరండి. అంత ఫేమస్ అనమాట జామ చెట్టు అనేది. కాకపోతే పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదు అన్నట్టు మనం అందరం కూడా ఈ జామ చెట్టుని చాలా చిన్న చూపు చూస్తామండి. విదేశాల్లో ప్రస్తుతం జామాకులకి ఉన్నంత క్రేజ్ అంతా ఇంత కాదండోయ్. ప్రస్తుతం విదేశీ మార్కెట్లో ఫుల్ డిమాండ్ ఉన్న ఆకు ఏంటంటే జామాకు అనమాట. ప్రస్తుతం జామాకుల బిజినెస్ జోరుగా సాగుతుందండి. ఈ కామర్స్ సైట్ అనేటటువంటి ఒక వెబ్సైట్లో 50 జామాకులు 300 రూపాయలకు అమ్మారంటండి. ఇతర వెబ్సైట్స్లో అయితే 20 ఎండిన జామాకులు 300 రూపాయలకు అమ్ముతున్నారంట. ఇంకా మనందరం ఆశ్చర్యపోవలసినటువంటి విషయం ఏంటంటే లాస్ట్ ఇయర్ అయితే జామాకుల బిజినెస్ 1300 కోట్ల రూపాయల బిజినెస్ జరిగిందంటండి. ఇదేంటబ్బా, ఇదేమన్నా సంజీవని ఆకా అని మనం ఆశ్చర్యపోవాలి. అంత డిమాండ్ ఉందండి జామాకి. సంజీవని కాదండి, సంజీవని కంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి ఆకు ఈ జామాకు అన్నమాట. జామ పండ్ల వల్ల మాత్రమే కాదండి, జామాకుల వల్ల కూడా మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయన్నమాట. ప్రతిరోజు ఉదయాన్నే 2 జామాకులు కోసుకుని శుభ్రంగా కడిగి ఒక 10 నిమిషాలు నీళ్ళల్లో వేసి మరిగించి ఆ జామాకుల టీ తాగితే మనకి కలిగే ఆరోగ్య ప్రయోజనాలు అన్నీ ఇన్ని కాదండి. ముఖ్యంగా ఈ రోజుల్లో ఆడవాళ్ళకి, మగవాళ్ళకి, పిల్లలకి, పెద్దలకి, యువతకి అందరికీ ఉన్న ఒకే ఒక ప్రాబ్లం ఏంటంటే జుట్టు సమస్య, చర్మం సమస్య అండి. ఈ రెండిటికి మంచి ఔషధం ఏంటంటే జామాకులు అన్నమాట.
మన శరీరం పైన ఉండేటటువంటి చర్మంలో కావచ్చు, తలలో ఉండే చర్మంలో కావచ్చు, కొలాజిన్ అనే పదార్థం ఉంటుందండి. అది హెల్తీగా ఉంటేనే మన శరీరం తొందరగా ముడతలు పడకుండా ఉంటుంది, జుట్టు ఊడకుండా ఉంటుందన్నమాట. మరి ఈ జామాకుల్లో ఆ సమస్య నుంచి మనల్ని బయటపడేస్తాయండి. జామాకుల్ని మెత్తని పేస్ట్ లాగా చేసి ముఖానికి రాసుకుంటే గనక మన ముఖం మీద ఉండేటటువంటి మొటిమలు, మచ్చలు అన్నీ తగ్గిపోతాయండి. చర్మం చాలా కాంతివంతంగా మృదువుగా మారి చక్కగా ముడతలు పడకుండా ఉండి యవ్వనంగా కనిపిస్తారనమాట. అలాగే జామాకుల పేస్టు తలకు పట్టించి ఒక గంట తర్వాత తలస్నానం చేస్తే గనక జుట్టు పట్టు కుచ్చులాగా మెరుస్తుందండి. ఇంకా జుట్టు రాలడం తగ్గిపోతుంది. తలలో చుండ్రు, తలకు సంబంధించిన ఇతర సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. ముఖ్యంగా ప్రతిరోజు జామాకుల టీలో కొంచెం తేనె, నిమ్మరసం కలుపుకుని తాగుతూ ఉంటే గనక బరువు ఖచ్చితంగా తగ్గుతారండి. డయాబెటీస్ కూడా కంట్రోల్లో ఉంటుందన్నమాట. ఇంకా శరీరంలో ఎక్కడ ఎలాంటి నొప్పి ఉన్నా జామాకులను మించిన ఔషధం ఇంకోటి లేదండి. స్త్రీలకి పీరియడ్స్ సమయంలో వచ్చే కడుపు నొప్పి కావచ్చు, ఇంకా ఇతర సమయాల్లో వచ్చే ఒళ్ళు నొప్పులు కావచ్చు, ఇవన్నీ కూడా జామాకుల టీ తాగితే చక్కగా తగ్గిపోతాయి అన్నమాట. ఇంకా రెగ్యులర్గా జామాకుల టీ తాగడం వల్ల కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా తగ్గుతాయండి. ఇంకా రక్తనాళాల్లో ఉండే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. హార్ట్ అటాక్ ముప్పు రాకుండా ఉంటుందన్నమాట. గుండె ఆరోగ్యంగా ఉంటుందండి. అంతేకాదండోయ్, యాంటీ స్ట్రెస్ ఏజెంట్గా కూడా పనిచేస్తుందన్నమాట. మన బాడీలో మెటబాలిజం రేటు కూడా పెరుగుతుంది, కొవ్వు కూడా కరిగిపోతుంది అనమాట. ఉదయాన్నే 2 జామాకుల్ని నమలడం వల్ల దంతాలకు సంబంధించిన సమస్యలు, పంటి నొప్పి ఇవన్నీ కూడా తగ్గిపోతాయండి. ఇంకా ఈ జామాకులు యాంటీ బ్యాక్టీరియల్ అండి. ఈ జామాకులు టీ తాగడం వల్ల ఎవరికైనా కడుపు ఉబ్బరం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే గనక అవన్నీ తగ్గిపోతాయి. డయేరియా ఉన్నా సరే ఆ డయేరియాని తగ్గించే గుణం కూడా ఈ జామాకుల టీకి ఉంటుందన్నమాట. ఇంకా శరీరంలో ఎక్కడ వాపులున్నా, నొప్పులున్నా అన్నీ కూడా తగ్గుతాయండి. మరి జామాకుల్లో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టే మరి డిమాండ్ బాగా ఉందండి. అందుకని ప్రతి ఒక్కరు కూడా మన ఇంట్లో జామ చెట్టును పెంచుకోవాలి. పెంచుకోవడం మాత్రమే కాదండి, ఈ జామాకుల్ని ఫ్రీగానే వస్తున్నాయి కదా అని తేలిగ్గా తీసి పారేయకుండా ఈ ఆరోగ్య ప్రయోజనాలన్నీ మనం పొందాలి అంటే తప్పనిసరిగా జామాకుల టీ అనేది తాగడం కూడా మనం అలవాటు చేసుకోవాలండి. అంతేకాదండోయ్, ఈ ఆకుల్లో కాయల్లో ఉండే ఔషధ గుణాలన్నింటినీ కూడా మన పిల్లలకు కూడా తెలియచెప్పి మన ముందు తరాలు కూడా చక్కగా మొక్కలు పెంచేలాగా, వీటిని వాడుకునేలాగా, మళ్ళీ ఆయుర్వేదం వైద్యం, మూలికా వైద్యం అన్నీ కూడా మనం పిల్లలకి అందుబాటులో వచ్చేలాగా, వాళ్ళ ఆరోగ్యాలు బాగుండేలాగా చేసే బాధ్యత మన పెద్దలదేనండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మొక్కలు నాటాలి, పర్యావరణాన్ని పరిరక్షించాలి. ప్రతి ఆకులోనూ, పువ్వులోనూ, కాయలోనూ ఉన్నటువంటి ఔషధ గుణాలను తెలుసుకుని వాటిని వాడుకోవడం నేర్చుకోవాలి. మన ముందు తరాలకు కూడా తప్పనిసరిగా అందించాలండి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం, సంతోషమే సగ బలం అని మన పెద్దలు అన్నారు కాబట్టి తప్పనిసరిగా మొక్కల్ని పెంచుదాం. మన ముందు తరాలకి మంచి ఆరోగ్యాన్ని ఆస్తిగా ఇద్దామండి. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.